నమస్కారం ఫ్రెండ్స్, welcome to Manchi Maargam channel. అసలు దేశంలో ఇంత గంభీరమైన పరిస్థితులు ఉంటే అసలు రోజు పొద్దున లేస్తే ఎలాంటి భయంకరమైన వార్త వినాల్సి వస్తుందో అని గడగడలాడుతున్న ఆర్థిక ప్రపంచంలో మనం గ్రోత్ ఎక్స్పెక్ట్ చేయడము మూర్ఖత్వము. అసలు మిగులుతుందా అంటే అసలు అసలుగా మిగులుతుందా లేదా అసలు క్షీణిస్తుందా అనేది ఇప్పుడు మిలియన్ డాలర్ క్వశ్చన్. ఇప్పుడు గ్రోత్ ఎంత ఉంది? గ్రోత్ బాగా నెక్స్ట్ ఇయర్ బాగా పెరుగుతుందా? ఆర్థిక పరిస్థితులు ఎలా ఉన్నా మనం పాజిటివ్గా ఆలోచిస్తే సరిపోతుందా? చిన్న చిన్న ఖర్చుల కోసం ప్రజలు పాట్లు పడుతుంటే, అంటే ఇన్ఫ్లేషనరీ ప్రెషర్స్ ఉంటే, మనము ఒక బల్క్ ఇన్వెస్ట్మెంట్ గురించి పాజిటివ్గా మాట్లాడాలి అంటే ఎలా మాట్లాడాలి? మాట్లాడితే అది మోసం కాదా అని అడుగుతున్నాను. real estate వాళ్ళకి అది మోసం కాదు అనిపిస్తుండొచ్చు, వాళ్ళ ఎందుకంటే వాళ్ళ ప్రొఫెషన్ కనుక. But practically if you if you see the economic scenario, అంటే భారతదేశపు ఆర్థిక పరిస్థితి ప్రాక్టికల్గా టిక్ బై టిక్ చూస్తే కేంద్ర ప్రభుత్వ ఆర్థిక పరిస్థితి కూడా మెరుగ్గా లేదు. మన రాష్ట్ర పరిస్థితి దౌర్భాగ్యంగా ఉంది. ఏ రాజకీయ పార్టీ అయినా తన మనుగడ కోసం పాపులర్ స్కీమ్స్ మొదలు పెడుతుంది, ఇంప్లిమెంట్ చేయడానికి ట్రై చేస్తుంది. కానీ మనం గమనించవలసిన ఒక ముఖ్యమైన ఆస్పెక్ట్ ఏమంటే, ఈ పాపులర్ స్కీమ్స్ ఇవన్నీ ఎంతమందికి అందుతున్నాయి, ఎంత బాగా అందుతున్నాయి, దానివల్ల మన దేశపు ఆర్థిక పరిస్థితి దానివల్ల బాగుపడుతుందా, జీవితాలు బాగుపడుతున్నాయా అని తప్పకుండా ప్రతి ఒక్క గవర్నమెంట్ చెక్ చేసుకోవాలి.
అన్ఫార్చునేట్లీ భారతదేశపు ఆర్థిక పరిస్థితి, ఎక్స్పోర్ట్ ఫిగర్స్ కూడా ఆశాజనకంగా లేవు. అదే కాకుండా మన రాష్ట్ర పరిస్థితి మరీ దయనీయంగా ఉంది, అంటే చెప్పుకునేటట్టే లేదు. మరి ప్రభుత్వాల పరిస్థితి, ప్రభుత్వము అంటే ఒక స్టేట్ని ఒక కంట్రీని నడిచే నడిపించే ఒక సంస్థ యొక్క పరిస్థితి దయనీయంగా ఉంటే, అంటే రోజువారీ ఖర్చుల కోసం పోటీ పడే రోజులు దగ్గర వస్తున్నాయని తెలిసి కూడా లక్షలకు లక్షలు కోట్లకు కోట్లు ఇన్వెస్ట్ చేసే real estate ఇండస్ట్రీ చాలా పాజిటివ్గా ఉంది అని ఏ నోరుతో చెప్పాలి, ఎందుకు చెప్పాలి? అసలు real estate సంస్థలు క్లెయిమ్ చేస్తున్నవి విత్ ప్రూఫ్ వాళ్ళు చూపించగలరా? అసలు గ్రోత్ ఫ్లాట్గా ఉంది, సేల్స్ ఫ్లాట్గా ఉన్నాయి అంటున్నారు, కానీ సేల్స్ పడిపోయాయని ఎవ్వరూ ఒప్పుకుంటలేరు. హార్డ్ ఎవిడెన్స్ కండ్ల ముందు వచ్చినప్పుడు అవును పరిస్థితులు బాగాలేవు, అది ఎప్పుడు వేలాది ఫ్లాట్లు అమ్ముడు పోకుండా ఖాళీగా ఉన్నప్పుడు సోషల్ మీడియాలో హైలైట్ హైలైట్ అయినప్పుడు మాత్రమే వీళ్ళు స్పందించి అవును అయినా సేల్స్ ఫ్లాట్గా ఉన్నాయంటున్నారు. అంటే వీళ్ళకు ఫ్లాట్ సేల్స్ అంటే తెలియదా? సేల్స్ డౌన్ అయ్యాయంటే అర్థం కాదా? అసలు బయ్యర్స్ లేరు అంటే ఒప్పుకోవడానికి వీళ్ళ బాధ ఏమో మనకు అర్థం కాదు. ఎప్పుడు పాజిటివ్గా మాట్లాడాలి అట. ఎందుకు మాట్లాడాలి? దీనివల్ల లాభపడుతున్నది ఎవరు? విచ్చలవిడిగా డబ్బులు పోసి అనైతికంగా ఆలోచన లేకుండా కట్టిన బిల్డర్స్ లాభపడుతుంటే దానికి మన ఛానల్ వత్తాసు ఎందుకు పలకాలి? వేలాది ఛానల్స్ వత్తాసు పలకడానికి ఉన్నాక ఉట్టి మన ఛానల్ ఏకైక ఛానల్ నెగటివ్ నెగటివిటీ స్ప్రెడ్ చేస్తుంటే, దానికి లాజిక్ ఉండి లక్షల మంది చూస్తుంటే మీకుండే బాధేమి? మీ వేలాది ఛానల్స్తో నా ఒక్క ఛానల్ అడ్డుకోలేరా అని అడుగుతున్నా. నన్ను అబద్ధంగా ప్రూవ్ చేయడానికి మీకు చేతనైతే లేదు. నన్నే పాజిటివ్గా మారడ మారండి అంటున్నారు. నాకు ఏ పాజిటివ్ యాంగిల్ కనిపిస్తలేదు అట్ ప్రజెంట్. సో ఎందుకు మారాలి? మారితే లాభం ఎవరికి?
లాభం నాకన్నా ఉందా? నాకు కూడా లేదు. మారితే లాభం ఎవరికి? real estate వాళ్ళకు. లాస్ ఎవరికి? Common consumer. నా సబ్స్క్రైబర్స్ ఎవరు? కన్స్యూమర్స్, real estate ఏజెంట్లు కాదు. అంటే వాళ్ళ ఆశపై వేడి నీళ్ళు చల్లడం అంటే అది ఆర్థిక పరిస్థితి గత రెండు రెండున్నర ఏండ్లు మూడేండ్లుగా రాష్ట్రందే కాకుండా దేశం ఆర్థిక పరిస్థితి కూడా చాలా డోలాయమానంగా ఉంది. అసలు హైదరాబాదులో సంక్షోభం సుమారు మూడేండ్ల క్రితం స్టార్ట్ అయింది, మూడు మూడున్నర ఏళ్ల క్రితం స్టార్ట్ అయింది. అప్పుడే మనం మన ఛానల్ పురుడు పోసుకుంది. ఈరోజు వరకు వరకు కూడా బ్రహ్మాండంగా పర్ఫామ్ చేస్తుంది. ఎందుకంటే అసలు రియల్ ఎస్టేట్లో ప్రాక్టికల్గా ఇక్కడ తప్పులు జరుగుతున్నాయి, అసలు క్యాల్కులేట్ ఎలా చేయాలి కూడా ప్రజలకు అందుబాటులో లేకుండా అంత దుర్మార్గంగా క్యాల్కులేషన్స్ చేసి మభ్యపెట్టి యూడిఎస్ అని చెప్పి, ఎస్ఎఫ్టీ క్యాల్కులేషన్స్ రాంగ్ చెప్పి, కార్పెట్ ఏరియా రాంగ్ చూపించి, అసలు జీపీ లేఅవుట్సే ఒక తప్పుడు వే ఆఫ్ ప్లాటింగ్ అని క్లెయిమ్ చేసుకుంటూ హైదరాబాద్లో భారతదేశంలో అన్ని జీపీ లేఅవుట్లే. అందుకోసం రెగ్యులరైజేషన్ స్క్రీన్ తెచ్చిండ్రు. రెగ్యులరైజ్ అయినాక కూడా కబ్జాలు జరుగుతున్నాయంటే అది ఇల్లీగల్, ఎప్పటికీ నిలబడదు కేసు. అంటే జీపీ లేఅవుట్ల బూచి చూపించి, అగ్రికల్చర్ ల్యాండ్స్ వ్యాలిడిటీ బూచి చూపించి హెచ్ఎండిఏ డిటీసీపీ లేఅవుట్లో పదివేలు పదిహేను వేలు ఇరవై వేలు ముప్పై వేలు గజం కొంటే ఆ రిస్క్ జీపీ లేఅవుట్ల కన్నా అగ్రికల్చర్ లేఅవుట్స్ కన్నా టెన్ టైమ్స్ పెరిగిపోతుంది. అంటే ఒక అబద్ధాన్ని అంటే దాన్ని జీవం పోయడానికి పచ్చి నిజాన్ని బొందబెట్టి ఆ అబద్ధాన్నే వటవృక్షంగా చేసి అందరికీ చూపించి దాని నీడనే అందరూ ఉండాలని అని చెప్ప చెప్పే ప్రొసీజర్ చాలా దుర్మార్గం అని మీకు అనిపిస్తలేదా? ఇప్పుడు నేను శ్రీశైలం హైవేపై చెప్పిన, ఏం తప్పు చెప్పిన?
పెద్ద గోల్కొండ ఎగ్జిట్ అన్నారు. ఫస్ట్ శంషాబాద్ నుంచి ఆట మొదలెట్టిండ్రు. శంషాబాద్ ఎయిర్పోర్ట్ ఇప్పుడు పెరగబోతుంది, తిరుగులేదు, life sciences hub, health care hub, Trump towers కూడా శంషాబాద్ దగ్గర వచ్చి వస్తాయని చెప్తున్నారు. అసలు ఈ Trump టవరు ఓన్లీ బ్రాండ్ ట్రంప్ది. అసలు ట్రంప్కు వీళ్ళు ఎక్కడ కడుతున్నారు కూడా తెలియదేమో. అంటే తుది శ్వాస తీసుకుంటున్న రియల్ ఎస్టేట్ని బతికి చేయడానికి ఒక ముప్పై నలభై అంతస్తుల టవర్ యొక్క అబద్ధం చెప్తే కానీ అసలు ఆ Trump టవర్కి సామాన్య ప్రజలకు ఏమైనా సంబంధం ఉందా? అంబానీ ఇన్వెస్ట్మెంట్కి సామాన్య ప్రజల మనుగడకు, వాళ్ళ ప్లాట్స్కు, వాళ్ళ ఇంటికి, ఇంటి కలకు ఏమైనా సంబంధం ఉందా? దేనికి ఖచ్చితమైన సమాధానం లేవు. కానీ మీరు చెప్పే అబద్ధాలు గట్టిగా వినిపించుకొని దాన్ని ఫాలో చేసి వెర్రిపప్పలై ఏండ్లుగా చేసిన మోసాన్ని కంటిన్యూ చేస్తూ పాజిటివ్గా చూపిస్తూ ఇంకో వెయ్యి మందిని పదివేల మందిని బలి చేసి వాళ్ళ ఉసురు ముడుతుంటే మీరు కార్లలో తిరుగుతుంటే దాంట్లో ఉన్న ఆనందం ఏమో మనకు తెలియదు. కనుకనే మన ఛానల్ ఎప్పుడు ఈ real estate పాజిటివిటీకి చాలా దూరంగా ఉంది. బహుశా రియల్ ఎస్టేట్లో అక్కడక్కడ పాజిటివ్ పాకెట్స్ ఉండొచ్చు, కానీ ఆ పాకెట్స్ సామాన్య ప్రజలకు రిటర్న్స్ ఇవ్వనప్పుడు, రాబడి ఇవ్వనప్పుడు ఈ ప్రాజెక్ట్స్ ఉంటే ఎంత, ఊడితే ఎంత. అది కాకుండా మన ఛానల్ కొద్దిగా రివ్యూస్ తగ్గించినాక వందలాది ఛానళ్ళు ఈ ప్రాజెక్ట్ డైరెక్ట్గా పోయి చూపించి మభ్యపెట్టే అన్ని పనులు చేస్తున్నాయి. అందరూ అలర్ట్ ఉండాలి. ఇప్పుడు మనం రివ్యూ చేసింది అసలు ఘోరమైన వర్స్ట్ రేటింగ్ ఇచ్చింది అంతా ఈ సుమన్ టీవీ వాళ్ళు వాళ్ళు వీళ్ళు ప్రైవేట్ ఛానల్స్ వాళ్ళంతా ప్రమోట్ చేసుకుంటా, ప్రజల గొంతు కోసుకుంటా, ప్రజల డబ్బుతో చెలగాటమాడుతూ, అంటే వీళ్ళకు దొరికిన లాభమేమి? అసలు వీళ్ళు ఏం కోరుకుంటున్నారు? రియల్ ఎస్టేట్కి పాజిటివ్ ఫ్యాక్టర్స్ ఏమున్నాయి? ఇప్పుడు మనం ఇమాజిన్ చేయొచ్చు, ఏఐ ఏఐ అంటే లాస్ట్కు దిల్ రాజు వచ్చాడు ఏఐ తీయడానికి. అంటే ఏఐ పేరు చెప్పి అక్కడ ఏమైనా భూమి కేటాయించమంటున్నాడు.
అంటే ఫిలిం ఇండస్ట్రీ రేపు ప్రభాస్ ఏఐ, రేపు మహేష్ బాబు ఏఐ, రేపు మన పుష్ప ఏఐ, రేపు చిరంజీవి ఏఐ, నాగార్జున ఏఐ, అంటే వాళ్ళు మళ్ళీ వీళ్ళు అన్ని అవతారాలు ఎత్తి వీళ్ళే ఏఐ, వీళ్ళే టెక్, వీళ్ళే లుక్, వీళ్ళే టూరిజము, వీళ్ళే అందరికీ చిరునామా ఒకటే, యాక్టర్స్ బాగా బలిసిన వాళ్ళు. దిల్ రాజు ఏఐ తీసు, ఏఐ స్టూడియో. అసలు ఏఐ ప్రాక్టికలీ తన గమ్యం ఎతుకుతూ ఎతుకుతూ ఉన్న సందర్భంలో ఆ ఏఐ అనే పదాన్ని యూజ్ చేసి భూములు కొట్టేయడానికి మళ్ళీ వీళ్ళే ఫిలిం ఫీల్డ్ వాళ్ళు, రాజకీయ నేతలు అందరూ ప్రయత్నిస్తున్నారు. ఎందుకంటే ఏఐకి అలొకేషన్ ఉంది కనుక మేము ఒక ఏఐ తీసేసి ఫర్మ్ తీసేసి మేము కూడా క్లెయిమ్ చేస్తాం, మాకు పది ఎకరాలు కేటాయించండి, మేము అక్కడ ఏఐ హబ్ పెడతాం, ఏఐ ఇండస్ట్రీ పెడతాం. అసలు ఆ ఇండస్ట్రీ ఏమి, క్రియేటివిటీలో ఏఐ ఏమి, అసలు దిల్ రాజుకే ఎందుకు? ఇప్పుడు నెక్స్ట్ చూడండి ఏమేమి జరుగుతుంది, కాంట్రవర్సీస్ కాకపోతే అడగండి. దిల్ రాజు గిన లేదా రిలేటెడ్ పర్సన్ గిన గవర్నమెంట్ ప్రిఫ ప్రిఫరెన్స్ ఇస్తే అందరూ ఏఐ తీసి మేము కూడా క్రియేటివ్ ఏఐ ఫీల్డ్లో వస్తున్నామని చెప్పి అడ్డమైన టీవీ సీరియల్ వాళ్ళు కూడా ఏఐ అనే ఒక పదం పెట్టుకొని ఫర్మ్స్ ఓపెన్ చేసుకొని భూములు కొట్టేయడానికి అన్ని ప్రయత్నాలు చేస్తున్నారు, చేస్తూనే ఉంటారు. కాబట్టి మనం ఒకటి గమనించాలి, ఏఐ సాఫ్ట్వేర్ ఇండస్ట్రీకి మానవాళికి ప్రమాదకరమైన ఘంటికలు మోగించే ఒక టెక్నాలజీ. ఈ టెక్నాలజీ రావటం వల్ల వేలాది జాబ్స్ ఊడిపోతాయి, చాలామంది తమ ఈఎంఐలు కట్టలేక ఇబ్బంది పడతారు, చాలామంది హైదరాబాద్ విడిచి వెళ్ళిపోయడానికి ఏఐ ముఖ్య కారకం కావచ్చు. అంటే ఇలాంటి బేసిక్ నాలెడ్జ్ కూడా లేకుండా మన రాజకీయవేత్తలు ఏఐని ప్రమోట్ చేసి, అదే కాకుండా ఏఐకి రెండు వందల ఎకరాలు కే కేటాయించి ఈ ఎకరాలకు ఏఐకి ఏ సంబంధం లేదని నేను నంబర్ వన్ వీడియో నుంచి చెప్తున్నా. ఇంకా బుర్రకెక్కుతలేదు, ఇంకా ఏఐ వెంటబడ్డారు. ఏఐ తాను బతకదు, మందిని బతకనీయదు. That is సింపుల్గా ఏఐని వివరించాలంటే ఇలా వివరిస్తాను. రేపు real estate వాళ్ళు కూడా రియల్ ఏఐ అనే ఒక తీసి దానికి ఐదో పది ఎకరాలు కొట్టేయడానికి ట్రై చేస్తూ ఉంటారు. నెక్స్ట్ చూడండి ఇట్లా అవుతుంది, మొత్తం ఏఐనే ఓపెన్ అవుతుంది. ఎందుకంటే ఏఐ is hot technology కనుక ఈ టెక్నాలజీలో ఇన్వెస్ట్ చేస్తాము, మాకు భూములు ఇవ్వండి అంటే ప్రభుత్వం వద్దన్నది కనుక వీళ్ళు ఏఐ రాగం అందుకున్నారు. ఇప్పుడు చూడండి, దిల్ రాజు ఏం చేస్తాడో మీరు అబ్జర్వ్ చేస్తుండండి. దిల్ రాజు వెనక చాలామంది ఒక్కసారి అప్రూవల్ వచ్చిందంటే ఫిలిం ఇండస్ట్రీ మొత్తం ఏఐ పేరు పెట్టుకొని అసలు ఏఐకే చెడ్డ పేరు తెచ్చే సందర్భం మనం ఇక్కడి నుంచే స్టార్ట్ అయ్యే స్టార్ట్ కావచ్చు అని అనిపిస్తుంది. నేను హైదరాబాద్ గురించి పాజిటివ్గా లేను. హైదరాబాద్ హ్యాపెనింగ్ అనిపిస్తుంది, కానీ ఆ హ్యాపెనింగ్లో ఎన్నో గొర్రెలు ఇరుక్కపోనున్నాయి. ఎంతోమంది లక్షల రూపాయల డబ్బులు రియల్ ఎస్టేట్లో ఇరుక్కపోనుంది. దానికి పరిష్కారం చూసుకోలేక ఇబ్బందులు పడే సూచనలు మెండుగా ఉన్నాయని అందరికీ తెలియజేస్తుంది. కొద్దిగా వాతావరణం చల్లబడ్డది కాబట్టి మళ్ళీ రియల్ ఎస్టేట్ని బూస్ట్ చేయడానికి వెయ్యి అబద్ధాలైనా ఆడైనా ఒక పెళ్లి చేయమన్నట్టు వెయ్యి అబద్ధాలు ఆడైనా ఇప్పుడు మనము real estate గురించి పాజిటివ్గా మాట్లాడాలట. అసలు ఇప్పుడు అంటే ఇండియా ఏ పరిస్థితుల్లో ఉంది, పాకిస్తాన్తో కాన్ఫ్లిక్ట్లో ఉంది అంటే దాని అర్థం ఏమంటే భూముల క్రయ విక్రయాలు పడిపోతాయి, అసలు ఉండవు, బంగారం ధర పెరగవచ్చు, ఈ రెండు ప్లస్ ఫ్యూయల్ కాస్ట్ పెరగవచ్చు, సర్చార్జ్ పెరగవచ్చు, ఎల్పిజి కనెక్షన్స్ పెరగవచ్చు, ఇన్ఫ్లేషన్ పెరగవచ్చు. అంటే మనం ఆలోచిస్తే నెగటివ్ ఫ్యాక్టర్స్ ఇప్పుడు బయటికి వస్తున్నాయి. ఈ నెగటివ్ ఫ్యాక్టర్స్ ఇంత బలంగా బయట వచ్చేటప్పుడు రియల్ ఎస్టేట్ని ప్రమోట్ చేయండి అనడం మూర్ఖత్వం. అసలు పాజిటివ్ ఫ్యాక్టర్స్ ఉన్నప్పుడే real estate తన కాళ్ళపై తాను నిలబడలేక ఆర్టిఫిషియల్ లెగ్స్ పెట్టుకొని ఇన్నేళ్లుగా సర్వైవ్ అవుతుంది. అసలు ఆర్టిఫిషియల్ లెగ్స్ ఈ గవర్నమెంట్ సపోర్ట్ లేకపోతే real estate ఎప్పుడో మట్టుపడేది. అసలు కామన్ పీపుల్ తమ బడ్జెట్ని కంట్రోల్ చేయలేక, ఇన్ఫ్లేషన్ని తట్టుకోలేక సతమతం అవుతుంటే వేలకు వేలు, లక్షలకు లక్షలు, కోట్లకు కోట్లు ఇన్వెస్ట్ చేసి టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్ వెయిట్ చేయడం అనడం totally suicidal thing for real estate industry. అసలు వచ్చే మూడు నెలల్లో గంభీరమైన స్థితులు ఎదుర్కోవచ్చు. దానికి సేవింగ్స్ గ్రోత్ కాకుండా ఉన్న క్యాష్ ఎలా సదుపయోగం చేసుకోవాలని ప్లాన్ వేసే టైం దగ్గరకు వచ్చేసింది. కానీ సన్నాసులు అసలు కోట్ల కోట్లు రిస్క్ని క్యాల్కులేట్ చేయకుండా real estate ఇంకా పాజిటివ్ వైపు పోతుంది, trump టవర్స్ వస్తుంది, అంబానీ వస్తున్నాడు అని లక్షల కొద్దీ అబద్ధాలు చెప్పి కోట్ల కొద్దీ ప్రాపర్టీలు అమ్మే విఫల ప్రయత్నం చేయకండి, విమ విరమించుకోండి అని నేను మన ఛానల్ తరఫున వీళ్ళకందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. రాబోయే రోజుల్లో చిన్నపాటి వారు జరిగిన, చిన్నపాటి సంక్షోభం ఎదుర్కొన్న దాని పర్యవసానాలు కామన్ పబ్లిక్పై, ఇన్ఫ్లేషన్పై, ఫుడ్ ఐటమ్స్పై విపరీతంగా పడబోతుంది. అంటే తిండికే ప్రాబ్లం అయినప్పుడు మీరు రియల్ ఎస్టేట్లో ఇన్వెస్ట్ చేసి పదిహేను ఏళ్ళు వెయిట్ చేస్తే మీకు అద్భుతమైన డబుల్ డిజిట్ రిజల్ట్స్ రిటర్న్స్ వస్తాయని ఎలా నమ్మగలుగుతున్నారో మనకైతే అర్థమవుతలేదు. కాబట్టి అందరూ ఒకటి గమనించాలి, హైదరాబాద్ చుట్టూ తొర చుట్టూ ఎవరు ఏమీ కొనబోకండి, at least for three months. నా అడ్వైస్ స్ట్రైట్గా ఉంది. మీరు త్రీ మంత్స్ ముందు కొన్నారంటే మళ్ళీ రేట్లు పడతాయి, పడి మళ్ళీ రేటుకి రావడానికి మీకు అట్లీస్ట్ టూ ఇయర్స్ పట్టవచ్చు. కాబట్టి తొందరపడి భూముల్లో పెట్టుబడి పెడితే బంగారం అని, వెండి అని, వజ్రమని ఈ మాటలు నమ్మబోకండి. ఎందుకంటే ప్రాక్టికల్గా జనాలు సఫర్ అవుతున్నా ఆ సఫరింగ్ బయట చెప్పుకోలేని దౌర్భాగ్య పరిస్థితుల్లో ప్రజలు ఉన్నారు, ఇంకా మనుగడ సాగిస్తున్నారు. ఆ పుండుపై కారం చల్లేటట్టు ఈ real estate marketing, real estate వ్యాపారులు అసలు ఇప్పుడు పాజిటివ్ టైము, trump వస్తున్నాడు, అంబానీ ఇటువైపు చూస్తున్నాడు, అందరూ చూసేది ఇటువైపే అని చెప్పడం ఎంతవరకు సబబు? మీ అందరూ ఆలోచించండి. ఇప్పుడు బాగా విశ్లేషిస్తే ఎవ్వడు ఒక్క ఇంచు భూమి కూడా కొనడు. అలాంటి దౌర్భాగ్యపు పరిస్థితులు మనం మన భారత్ ఎదుర్కొంటుంది. కాబట్టి దయచేసి ఒక విషయం గుర్తుపెట్టుకోండి, already nine years growth with three hundred percent escalation was most unnatural thing that can happen to a society or a state. అంటే ఈ త్రీ హండ్రెడ్ పర్సెంట్ గ్రోత్ కాస్త ఇప్పుడు రియలిస్టిక్ లెవెల్లో రావాలి అంటే బాగా ప్రైజెస్ డిగ్రేడ్ అయిపోవాలి. తగ్గిస్తలేరు అంటే ఆ బిల్డింగ్ పాతగా పాడుపడడానికి, పాతగా కావడానికి రెడీ ఉంది అని అర్థం. కానీ ప్రజలు వెయిట్ చేస్తున్నారు అని కాదు, ప్రజలు వెయిట్ చేస్తున్నారు, but for right price, for a decent price. దయచేసి అందరూ ఈ దీంట్లో ఈ ఊబిలో పడకండి. రాబోయే త్రీ మంత్స్ భారతదేశంలో ఏమైనా జరగచ్చు. ఏమైనా జరగచ్చు అంటే మీ పెట్టుబడులకు బ్రేక్ కాదు, మీ పెట్టుబడులు ఏం లేదైనా నలభై శాతం క్షీణించే ఆశంకాలు ఉన్నాయి. గోల్డ్ పెరిగే ఆశంకం ఉంది, కానీ గోల్డ్ లక్ష దాటినాక హెవీ రిస్క్ కేటగిరీ కనుక మనం పెట్టలేము. ఇప్పుడు ఎఫ్డిపై కూడా కొత్త రూల్స్ వచ్చినాయి, ఆర్బీఐ రూల్స్ వచ్చినాయి. ఎఫ్డి కాలపరిమితి దాటితే సేవింగ్స్ అకౌంట్ ఇంట్రెస్ట్ ఇస్తుంది తప్ప వాళ్ళు మీరు రెన్యువల్ చేసుకుంటే కానీ ఆ ఫిక్స్డ్ డిపాజిట్కి నార్మల్ ఫిక్స్డ్ డిపాజిట్ రేట్స్ రావు. రేపు ఎఫ్డిపై వడ్డీ కూడా భారీగా ప్రభుత్వం తగ్గించే, ప్రభుత్వ బ్యాంకులు తగ్గించే అవకాశం ఉంది. కాబట్టి మనకు ఎక్కడ చూసినా పోట్లు పడే ఛాన్సెస్ ఉన్నాయి. ప్రభుత్వం వద్దనుకుంటూ కూడా ట్యాక్స్ రూపేణా వసూలు చేయడానికి పోట్లు పడుతుంటే ప్రాక్టికల్గా industry wise, inflation wise and మనం ఆలోచిస్తే గ్రోత్ వైజ్ భయంకరమైన సంక్షోభం ఎదుర్కోబోతున్నాం. అంటే మీరు పెట్టిన వందకు నలభై శాతం ఒక మూడు ఆరు నెలల్లో క్షీణించే అవకాశం ఉంది. కాబట్టి క్షీణించినాక ఆచితూచి కొనేది ఒక మంచి ఐడియా. గ్రోత్ హెవీగా ఉండి బబుల్ వచ్చినప్పుడు బబుల్పై ఇన్వెస్ట్ చేయడం మూర్ఖత్వం అని మీకు తెలుసు. ఈ భారతదేశంలో real estate చరిత్ర కూడా అదే చెప్తుంది. కాబట్టి ఇక భూముల రేట్లు పడవు, పెరుగుతూనే ఉంటాయి అంటే దానికి ప్రాపర్ లాజిక్ లేకుండా మంత్రాలు చదివినట్టే చదువుతున్నారనిపిస్తుంది. కావున మనమందరం పాజిటివ్గా ఆలోచించకుండా ఉన్న డబ్బును ఎలా సర్దుబాటు చేసుకోవాలి, రేపు ఫ్యూచర్లో వచ్చే రాజకీయ ఆర్థిక సంక్షోభాలను మన వంతుగా మనం ఎలా ఎదుర్కోవాలి అని చూడాలి. కానీ trump వస్తున్నాడు, అంబానీ వస్తున్నాడు అంటే వాడు ఎందుకు వస్తున్నాడు, వాడి ఆర్థిక పరిస్థితులు ఏమి, వాడికి ఏది నచ్చింది, వాడికి ఏ టైమింగ్ బాగా అనిపిస్తుంది, అసలు వాడు ఇన్వెస్ట్ చేస్తుండా వేరే వాడిని బ్రాండ్ పెట్టుకొని వేరే వాడు ఇన్వెస్ట్ చేస్తుండా అనేది ఒక మిలియన్ డాలర్ క్వశ్చన్ తప్ప కనుక అందరూ తీవ్రంగా ఆలోచించి ప్రతిఘటించండి. ఈ ఆర్థిక పరిస్థితులు భారతదేశానికి కూడా బాగా క్షీణించాయి. ఎక్స్పోర్ట్స్ మనం చూస్తే పాకిస్తాన్తో ప్రాబ్లం స్టార్ట్ అయితే ఎక్స్పోర్ట్స్ కూడా బాగా క్షీణించే ఛాన్సెస్ ఉన్నాయి. కాబట్టి రెవెన్యూ మోడల్స్ మొత్తం నిర్వీర్యమవుతున్నాయి. హోమ్ రెవెన్యూ మోడల్స్ నిర్వీర్యమవుతున్నాయి అంటే జాబ్స్ పోతున్నాయి, ఇన్వెస్ట్మెంట్కి రిటర్న్ బాగా వస్తలేదు. అది ప్రభుత్వ పరంగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రోడక్ట్స్ కోసం ఫండ్స్ రైజ్ చేయడం కూడా తన తల తలకు మించిన భారంగా మారి ఆ కమర్షియల్ వయాబిలిటీ లేకుండా చాలా ప్రాజెక్ట్స్ వెయిట్ అండ్ వాచ్ మోడ్లో పోవచ్చు ఈ ఇయర్ అని మనకు సమాచారం అందుతుంది.
మన ఛానల్ ఈ ఆర్థిక పరమైన, real estate పరమైన సమాచారమే కాకుండా ఇంటర్నేషనల్ ఎకనామిక్స్ అండ్ రాబోయే రాజకీయ పరిణామాల కూడా గురించి మీకు పర్ఫెక్ట్ అనాలిసిస్ ఇస్తుంది. కాబట్టి అందరూ దయచేసి మీ కొనడం ఆపేసేయండి. ఆల్ ఓవర్ హైదరాబాద్లో ఎవ్వరు ఏమీ ఆరు నెలల నుంచి సంవత్సరంన్నర వరకు కొనబోకండి. దాని తర్వాత కూడా మనం రాజకీయంగా, ఆర్థికంగా తీవ్రమైన సంక్షోభాలు ఎదుర్కొని బ్యాంకుల నుంచి డబ్బులు కూడా విత్డ్రా చేయలేని పరిస్థితి కూడా రావచ్చు అని మీ అందరికీ అడ్వాన్స్లో హెచ్చరిస్తూ, అట్లీస్ట్ మీ twenty thirty percent cash component easy access కోసం పెట్టుకొని మిగతాది థర్టీ ఫార్టీ పర్సెంట్ గోల్డ్ రూపేణా, మిగతాది క్యాష్ రూపేణా ఎక్కడ పెట్టినా పర్వాలేదు. కానీ ఈ real estate ఊబిలో పడి ఇన్వెస్ట్మెంట్ అని మభ్యపెట్టి ఇప్పించిన మీరు క్లియర్గా దీన్ని పక్కన పెట్టండి అని అందరినీ కోరుకుంటూ, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్కారం.